సార్ ముఖ్యంగా రెండు వేల తొమ్మిదికి ముందు రాష్ట్రంలో కాంగ్రెస్ టీడీపీ రెండు పార్టీలు ఉండే సార్ ఉమ్మడి రాష్ట్రంలో ఒక కొత్త పార్టీ వచ్చింది ఆ పార్టీకి చాలామంది స్వచ్ఛందంగా స్వచ్చందంగా పనిచేసినారు అదే మీరు స్థాపించిన లోక్సత్తా పార్టీ సో అలాంటి పార్టీ ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల కొన్ని సెంటిమెంట్ల వల్ల పక్కకి వెళ్ళిపోయింది సార్ వాస్తవం చాలు ఆ సెంటిమెంట్ కనుక లేకుంటే ఈరోజు పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసేది సో మనం దేశ రాజధానిలో కూడా చూస్తాం సో అలాంటిది ఇప్పుడు కొత్తగా రాష్ట్రంలో ఒక బీసీ నినాదం అనేది వినబడుతుంది సార్ అంటే బీసీలకు రాజ్యాధికారం రావాలి బీసీ ముఖ్యమంత్రి కావాలి అని తీన్మార్ మల్లన లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు ఇది కేవలం టైంపాస్ ఏదైనా పదవి కోసమా లేదా నిజంగా గతంలో కూడా ఈ డిమాండ్స్ ఉన్నాయి ఇప్పుడు వైవిధ్యభరితమైన సమాజంలో ఖచ్చితంగా ప్రజా ప్రాతినిధ్యంలో కానీ రాజ్యాధికారంలో కానీ వాటా ఉండాలని కోరుకోవటం అనేది సహజమైన కోరిక ఆ గొంతు వినిపించాలి మరి అధికారంలో వాటా ఉండాలి ప్రజల చుట్టూ అధికారం తిరగాలి ఏదో కొంతమంది ముఖ్యమంత్రి చేతులు అధికారం కాకుండా ఆ ప్రజలకి గొంతు ఉండాలి అందుకే స్థానిక ప్రభుత్వాలు బాగా ప్రత్యేకం కావాలి రాజకీయ ప్రక్రియలో సహజమైనటువంటి ప్రక్రియ పూర్వం జరుగుతోంది ఇది అయితే అది ఏమిటంటే దానికి సరైన మార్గం కులం పేరుతో నాయకత్వం వస్తే చాలదు ఆ కులం పేరుతో వచ్చి వాడు దరిద్రుడు అనుకోండి ఉపయోగం ఉందా మనకి కాబట్టి సమర్థులైన నాయకులు సమాజంలో అన్ని వర్గాలు ప్రయత్నించవచ్చు వాళ్ళు ఎదిగేట్టుగా రాజకీయాన్ని మార్చాలి రాజకీయ పార్టీలు అంతర్గత ప్రజాస్వామ్యం కావాలి అలాగే స్థానిక ప్రభుత్వాల్లో మీ కులం పేరుతో రిజర్వేషన్ ఉంది ఇప్పటికే డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్ ఉంది ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలు ఓకే అధికారాలు సున్నా అలంకారప్రయమైన పదవులు ఓకే కాబట్టి నిజంగా మనం ఈ సాధికారత కావాలంటే రిజర్వేషన్ల చోట సాధికారత కోసం గట్టిగా పోరాడి అక్కడ వాళ్ళ చేతుల్లో అధికారం పెట్టి వాళ్ళ ద్వారా మంచి పనులు చేయించే నాయకత్వాన్ని పెంచామనుకోండి సహజంగానే నాయకత్వం ఎదురుతుంది కాబట్టి ఖచ్చితంగా అన్ని వర్గాలకి అన్ని భావాలకి గొంతు అనేది ప్రజాస్వామ్యంలో కరోనా సహజం దానికి మీరునంత వరకు ఏర్పాట్లు చేయడం అవసరం బీసీలందరూ అంటే బీసీలందరూ ఒక నాయకత్వంలో ఏకతాటిపైకి వచ్చి బీసీలు అందరూ వేరే ఇతర పార్టీలకు ఓటేయకుండా ఇలాంటి బీసీ పార్టీకి ఓటేసే అవకాశం ఉందంటారు సార్ భవిష్యత్తులో భవిష్యత్తులో ఉంటుంది నేను చెప్పలేను కానీ ఎన్నికల్లో ఎప్పుడు కూడా పూర్తిగా ఒక కులం పేరు మాదే ఉండదు కుల ప్రభావం ఖచ్చితంగా చాలా ఉంది మనందరికీ తెలుసు కానీ కులం ఒక్కదాన్నే చూసి కులం అంతా ఓటేస్తారనుకోవటం పొరపాటు అలాగే కళ్ళు మూసుకుని కులం అంతా ఓటేసినా కూడా మంచిది కాదు ఓకే రెండు మంచిది కాదు ఎందుకంటే కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ ప్రాతిపదికగా ఇంకా ఏమి చూడకుండా మంచి చూడ చూడకుండా చేసామనుకోండి అది రచ్చగొట్టి కొంతమంది మనల్ని ఉన్మాదుల్ని చేస్తారు ఇక వాడు ఏం చేస్తున్నాడు వాడు నా జీవితం ఏమవుతుందని ఆలోచన నాకు లేకుండా గుడ్డిగా కొట్టేసాను అనుకోండి అప్పుడు నాకు వచ్చే ఫలితం ఉండదు ఆ పేరుతో కొందరు అధికారం ఎక్కుతారు అంతే కాబట్టి ఖచ్చితంగా కులం అనేది ఒక అంశం అవుతుంది కానీ దాని చుట్టే రాజకీయం అన్నది అది సరైన పద్ధతి కాదు ఫలితాలని ఇవ్వదు రెండోది ఏ కులమైనా మతమైనా సరే ఏ వర్గమైనా సరే గ్యారంటీగా వాళ్ళందరూ ఈ పార్టీకి ఒకటిస్తున్నారు అనుకోండి సరే వేరే పార్టీ గ్యారంటీగా ఓటు వేరనుకోండి రెండు రకాలుగా నష్టపోతారు ఓకే ఏ విధంగా సార్ ఓటు పొందే పార్టీ ఎట్లాగా నాకు ఓటేస్తారు కదా ఇంకొక అడిగేం చేయగలరుగా నేను ఓటు పొందన పార్టీ ఎట్లాగా నాకు ఓటేరుగా ఇంక వాడు నాకెందుకు వాళ్ళకి నేనేం చేస్తా చూసారు మీరు రెండు రకాలుగా నష్టపోతారు కాబట్టి ప్రాతినిధ్యం గొంతు వేరు ఓ కులం పూర్తిగా ఒక పార్టీ కట్టుబడి ఉంటే ఆ కులాలకే నష్టం నేను కొంచెం నిజాయితీగా చెప్తున్నాను రైట్ సార్ సో అన్ని వర్గాల నాయకత్వం ఉండాలంట సార్ ఉండాలి తర్వాత మనం కూడా ఓటు ఎవరికి వేస్తామన్నది సందర్భాన్ని బట్టి మన అంచనాన్ని బట్టి మనం మన నిర్ణయాన్ని బట్టి వాళ్ళు చేస్తున్న వాళ్ళ పరిపాలన మీద మన అంచనాన్ని బట్టి మనం ఓటు ఎవరికైనా వేయొచ్చు అనే భావం కలిగితేనే వాళ్ళు భయపడతారు మిమ్మల్ని పట్టించుకుంటారు గ్యారంటీగా ఓటు పడుతుందనుకుంటే ఓటు పడేవాడు పట్టించుకోడు ఓటు పడనేవాడు పట్టించుకోడు మీరు బానిసలు అయిపోతారు సార్ రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ బడ్జెట్కి సంబంధించి ముఖ్యంగా ఒక ట్యాక్స్ని కూడా తీసుకురావడం జరిగింది అది తరగతి ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్ లాభం అంటారా అంటారు ఆదాయ పన్ను ఇంత ఎక్కువ మినహాయింపు ఉన్న దేశం పెద్ద దేశాలు ఇంకొకటి లేదు అమెరికాతో మీకు పోలికిస్తాను ఉదాహరణకి ఓకే మనం అమెరికాతో పోల్చినప్పుడు డాలర్ విలువ ఎనభై ఎనిమిది ఎనభై రూపాయలు లెక్కట్టకూడదు ఒక డాలర్కి మనం ఇక్కడ రూపాయల్లో కొనేది ఎంత కొనగలుగుతారో చూడాలి అలా చూస్తే ఇరవై రూపాయలకి మనం కొనేది అమెరికాలో ఒక డాలర్ కొంటారు కొనుగోలు శక్తి అమెరికాలో డాలర్కి మన ఇరవై రూపాయలు కాస్త ట్యూట్గా సమానం పన్నెండు లక్షల రూపాయల దాకా మీకు మినహాయం ఇచ్చారు ఆస్తి పనులు ఆదాయ పనులు అంటే అరవై వేల డాలర్లకు సమానం కొనుగోలు శక్తిని ఇచ్చారు అమెరికాలో పదివేల ఉన్నా కూడా మీరు పది శాతం పన్ను కట్టాలి అదే పదకొండు వేల డాలర్లు దాటితే పన్నెండు శాతం కట్టాలి నలభై ఐదు వేల డాలర్లు దాటితే ఇరవై రెండు శాతం కట్టాలి మనకు అరవై వేల డాలర్ల దాకా సున్నా కట్టాలి కాబట్టి ప్రపంచంలో ఏ దేశంలో లేనంత ఆదాయ పన్ను రాయితే ఈ దేశంలో ప్రభుత్వం అనూహ్యంగా ఇచ్చింది ఎవరు ఊహించాల మంచి త్వరగా నా కట్టుకుందామని తర్వాత ఈ డబ్బునాక ఆదాయం డబ్బుతో మార్కెట్లో వస్తువులను కానీ సేవలను కానీ కొనుక్కున్నట్టయితే డిమాండ్ పెరుగుతున్న ఉద్దేశంతో కానీ లేకపోతే కొంత సేవింగ్స్ పెరుగుతున్న ఉద్దేశంతో కానీ ఆ పనిచేశారు అదే సమయంలో ఆర్థిక మంత్రి అభించాల్సిన ఏంటంటే రాష్ట్రాలకు ఇచ్చే నిధులు మొత్తం జాతీయ స్థాయిలో పన్నులు పన్నేతర అన్నీ కలిపితే వచ్చేటువంటి నిధుల్లో యాభై మూడు శాతం రాష్ట్రాలకు పంపిస్తున్నారు నలభై ఏడు శాతమే జాతీయ స్థాయిలో ప్రభుత్వం దగ్గర ఉంటుంది మూడోది అప్పుల భారాన్ని తగ్గిస్తున్నారు లోటు తగ్గించి రాష్ట్రాల్లో కాకుండా మన తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లోండి కూడా ఉన్న కొద్దికి అప్పుల్లో కూరికిపోతున్నాయి జాతీయ స్థాయిలో అట్లా కాకుండా క్రమక్రంగా అప్పుల భారాన్ని తగ్గిస్తున్నారు ఫిజికల్ డెఫిసిట్ అంటాం అంటే ఆదాయం కంటే ఖర్చు అంత ఎక్కువ ఉంది అని చెప్పి అది ఉన్న కొద్దికి తగ్గిస్తున్నారు ఈ ఇప్పుడు నడుస్తున్న సంవత్సరం రేపు మార్చి ముప్పై ఒకటి దాకా నాలుగు పాయింట్ ఎనిమిది శాతానికి తగ్గించారు జీడిపిలో వచ్చే సంవత్సరం నాలుగు పాయింట్ నాలుగు శాతం చేస్తున్నారు ఒకప్పుడు తొమ్మిది పాయింట్ రెండు శాతం అన్నది నాలుగేళ్ల శాతం అదే సమయంలో పెట్టుబడులు పెంచారు రికార్డు స్థాయిలో వరుసగా మూడేళ్ల పాటు పెట్టుబడులు దేశంలో పెంచారు రాష్ట్రాలు కూడా పెట్టుబడుల కోసం గణనీయంగా డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ఆ రకంగా చూస్తే ఆర్థిక క్రమశిక్షణ విషయంలో ఇది చాలా ప్రశంసనీయమైన అప్లికేషన్. హిట్ టీవీ యాప్. ఇందులో షార్ట్ న్యూస్, లైవ్ న్యూస్, ఎంటర్‌టైన్‌మెంట్ షోస్, మూవీస్, డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్